ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇది జూబ్లీహిల్స్ బైపోల్లో జరుగుతున్న ఆసక్తికరమైన చర్చ. కష్టాన్ని కన్నీళ్లను కూడా రాజకీయం చేస్తారా అని ఒకరు ప్రశ్నిస్తే కన్నీళ్లకు ఓట్లు రాలవంటూ కౌంటర్ ఇస్తున్నారు మరొకరు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య కన్నీటి పాలిటిక్స్ నెక్స్ట్ లెవెల్కి చేరాయి.
మన కష్టాలు బయటికి చెప్పొద్దు, మీ మదరాలకు కూడా చెప్పొద్దని, తెలియనివ్వద్దని, అంటే అంత గోప్యంగా ఉంచేవాళ్ళు. ఒకళ్ళ దగ్గర మనం అలసవ్వకూడదు, మన బాధ మనతోనే ఉండాలి.
కన్నీళ్లు వర్సెస్ కౌంటర్లు.
అమ్మ నువ్వు ప్రతి డ్యాన్స్ మీద ఏడవాలని ఆమె చెప్తుంటే కృత్రిమ ఏడుపు అనేటువంటి మంచిది కాదు. ఆ సోదరి పట్ల మాకు సానుభూతి ఉన్నా రాజకీయాలు సానుభూతి వేరు.
ఇంత మంచి పేరున్న గోపి గురించి అందరూ గొప్పగా చెప్తుంటే ఆ భార్య కళ్ళలో నీళ్ళు వస్తాయా రావా?
మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు పది సంవత్సరాల్లో ఏం చేస్తారని ప్రజలు అడుగుతున్నారు.
అలా సెంటిమెంట్ సెంట్రిక్ గా జూబ్లీహిల్స్ రాజకీయం హీటెక్కుతోంది. ఉప ఎన్నిక పోరులో ప్రచారం హోరెత్తుతోంది. ప్రజలే తన బలమని గోపీనాథ్ ఎప్పుడూ తమకు చెప్పేవారన్నారు సునీత. జూబ్లీహిల్స్ ప్రజల ఆదరణ, అభిమానాలతో గోపీనాథ్ ఆశయాలను సాకారం చేస్తామన్నారు.
అర్ధరేత్రి అపరేత్రి అన్నా అంటే ఫోన్ తీసి మాట్లాడేవాళ్ళు, ఏ పనైనా చేసి పెట్టేవాళ్ళు. ఎవరుంటారు మాకు ఇప్పుడు అట్లా అని ఏడుస్తున్నారు. నేను చెప్పాను, మీ అన్నలాగే నేను కూడా అండగా ఉంటాను, మీకు పనులు చేసి పెడతాను. గోపన్న ఏదైతే మీకు చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారో అవన్నీ నేను నెరవేరుస్తానని చెప్తున్నాను. అనుకున్న ఆశయాలు కొన్ని మధ్యలో ఆగిపోయి ఉన్నాయి కాబట్టి అవి నెరవేర్చాలని నేను వచ్చాను. ఈయన చేసిన అభివృద్ధి పనులే నన్ను గెలిపిస్తాయి, ఆ నమ్మకం నాకుంది. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటే, మన కష్టం వచ్చినప్పుడు ఆ ప్రజలే మనకు అండగా ఉంటారు.
గోపీనాథ్ మాటలను, ప్రజలతో ఆయన అనుబంధాన్ని గుర్తు తెచ్చుకుంటూ మాగంటి సునీత కన్నీటి పర్యంతమవుతున్నారు. అయితే ఆమె కన్నీరు బీఆర్ఎస్ నేతల స్క్రీన్ ప్లే అన్నారు ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి. బీఆర్ఎస్ తనను ఓ పావుగా వాడుకుంటున్నారనే వాస్తవాన్ని సునీత గుర్తించాలన్నారు విజయారెడ్డి.
మాగంటి గారి ఆశయాలు ఏందో వాళ్ళే డిసైడ్ చేసి చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా కూడా ప్రజల్లోకి రాలే కాబట్టి తనకి వాళ్ళు చెప్పిన స్క్రిప్టే తను చదువుతున్నారు, కానీ తన ఏడుపే సెంటిమెంట్గా తీసుకొని ముందుకు వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. కానీ ప్రజల్లో మాగంటి చేసిన అరాచకాలు కూడా సెంటిమెంట్గా బయటికి వెళ్తున్నాయి. సునీత గారికి నేను ఒక సజెషన్ చేస్తున్నాను, అమ్మ నేను రాజకీయంగా వాడుకుంటున్నారు, మిమ్మల్ని నిజంగానే మీ కుటుంబాన్ని ఆదుకోవాలనుకుంటే మీరు కూడా అలాంటి ఎమ్మెల్సీ పదవి తీసుకొని రాజకీయంగా అవగాహన తీసుకొని రండి. మిమ్మల్ని బలిపశువుగా వాడుకొని ఈ బీఆర్ఎస్ సీటు కొట్టాలని చూస్తుంది, కానీ అది కాని పరిస్థితి ప్రజల్లో తెలిసిపోతున్నది. డెఫినెట్గా మాగంటి గారు వల్ల ఇబ్బంది పడిన ప్రజలందరూ కూడా ఈ రోజు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇంకా సునీత గారికి అర్థమవుతుంది, తనని పావుగా వాడుకున్నారు బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఆ కుటుంబానికి కానీ వాళ్ళకి కానీ న్యాయం చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు.
సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేదా ఈ ముచ్చట ఫలితాల్లో రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు మాత్రం నేతల స్టేట్మెంట్స్ మాత్రం పాలిటిక్స్ ను హీటెక్కిస్తున్నాయి. మరి జూబ్లీహిల్స్ ఓటర్ మన్ కీ బాత్ ఏంటి? ఎటువైపు?